Praise God. Praise God. దేవుని నామానికి స్తోత్రములు. మార్నింగ్ మెడిటేషన్లో మనందరం మరి ఒకసారి దేవుని సన్నిధిలో కలుసుకొనుటకు దేవుడు మనకు మంచి సమయమును అనుగ్రహించారు. అందుని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ కూడా వందనాలు చెల్లిస్తున్నాను. దైవ గ్రంథంలో రాయబడి ఉన్నటువంటి మాటలు మన హృదయములకు అవి ఎంతగానో ఉపయోగపడుతూ మన జీవితములను సరిచేస్తూ ఉండటానికి దేవుడు ఈ లేఖనాలను రాయించి ఉంచారు. దేవుడు మన హృదయంను పరిశీలన చేసేటువంటి వాడు అని యిర్మీయా గ్రంథం తెలియజేస్తూ ఉంది. యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను అని యిర్మీయా గ్రంథం పదిహేడు పది చెప్తూ ఉంది. So I the Lord search and examine the mind and I test the heart. మన హృదయంను పరిశోధించే దేవుడు. సో మన క్రియలను బట్టి according to our ways he is gonna give us the result of our deeds. So మన కార్యములన్నింటినీ కూడా పరిశీలన చేసి వాటికి తగినటువంటి జడ్జ్మెంట్ని కూడా ఇచ్చేటువంటి దేవుడు. మనం నిర్గమకాండం గ్రంథంను ధ్యానం చేస్తూ ఉన్నాము. Now let us turn our Bibles to the book of Exodus chapter ten verse fifteen onwards. పదిహేనవ వచనం నుంచి ధ్యానం చేయబోతూ ఉన్నాము. ముందుగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాదేవ, మహోన్నతుడా, మా ప్రియ రక్షక, మా హృదయమును పరిశోధించేవాడవు నీవే ప్రభువా. మా క్రియల చొప్పున మాకు ప్రతిఫలము అనుగ్రహించుటకు మా మనస్సులను కూడా మీరు పరీక్షించేవాడవని మీ వాక్యం తెలియజేస్తుంది. ఫరో హృదయం కఠినమవటానికి కారణం తనను తాను హంబుల్ చేసుకోవట్లేదు, సాధుపరుచుకోవట్లేదు, గుణపరుచుకోవట్లేదు. ప్రభువా, మేము కూడా అదే విధమైనటువంటి హృదయ స్థితిలో ఉన్నట్టయితే ఈ స్క్లెరోసిస్ ఆఫ్ the heart నుంచి మాకు విడుదలను అనుగ్రహించినట్లుగా మీ వాక్యం ద్వారా ఈ ఉదయకాలమందు మాట్లాడవలసిందిగా కోరుతూ క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
Uh, very good morning to one and all and welcome to the morning meditation. We are meditating the book of Exodus uh, for a few months, and it's, it's indeed a privilege for us to be with you this morning to share the word of God. దేవుని యొక్క మాటలను మీతో కూడా కలిసి ధ్యానించుటకు దేవుడు మాకు అనుగ్రహించిన ఈ సమయమును బట్టి ఆయనకే కృతజ్ఞతాస్తుతులు వందనములు చెల్లిస్తున్నాను. మిడతలు వచ్చేసాయి, బాధాకరమైన మిడతలు. ఇది నిన్నటి దినమందు మనం ధ్యానం చేసాం. మిక్కిలి బాధాకరమైన మిడతలను, ఇది అన్ప్రెసిడెంటెడ్ ప్లేగ్, అంటే ఇంతకు పూర్వం సంభవించని ఒక తెగులును దేవుడు పంపించాడు. పద్నాలుగవ వచనం వరకు ధ్యానం చేసాం. పద్నాలుగు కూడా చదువుతున్నాను. ఈ మిడతలు ఆ మిడతలు ఐగుప్తు దేశం అంతటి మీదకి వచ్చి ఐగుప్తు సమస్త ప్రాంతములలో నిలిచెను. అవి మిక్కిలి బాధాకరమైనవి. అంతకు మునుపు అట్టి మిడతలు ఎప్పుడునూ ఉండలేదు, తరువాత అట్టివి ఉండబోవు. అవి నేలంతయు కప్పెను. దేవుడు ముందుగానే చెప్పాడు, ఈ విధంగా వస్తాయి ఈ మిడతలు, నేలంతా కప్పేస్తాయి, మనుషులు నేలను చూడలేకపోతారు. శేషం అనగా వడగండ్ల దెబ్బను తప్పించుకున్న ప్రతిదీ కూడా, ప్రతి మొక్కని ఆ ప్లే I mean ఆ లోకస్ట్స్ తినేస్తాయి, పొలంలో మొలిచిన ప్రతి చెట్టును తినేస్తాయి అని ఐదో వచనంలో ఐదు ఆరు వచనాలలో తెలియజేశాడు. అదేవిధంగా మోషే తన చెయ్యిని చాపగానే మిడతలు వచ్చేసాయి, అది అవి నేలంతా కూడా కప్పేశాయి. Now let us see verse fifteen. ఆ దేశమున చీకటి కమ్మెను, ఆ దేశపు కూరగాయలన్నిటినీ, ఆ వడగండ్లను వడగండ్లు పాడు చేయని ఫలవృక్షములన్నిటినీ అవి తినివేసెను. ఇప్పుడు ఐగుప్తీయులు తినడానికి ఏమి కూడా మిగల్చకుండా పూర్తిగా సర్వనాశనం చేసేస్తూ ఉన్నాయి ఈ మిడతలు, చేసేసాయి, తినివేశాను. ఐగుప్తు దేశమందంతటా చెట్లే గాని పొలముల కూరయే గాని పచ్చనిదేదియు మిగిలి ఉండలేదు. This is total devastation of the vegetation of Egypt. ఇప్పుడే ఇప్పుడు మనం చూస్తున్నాం పర పర్యావరణ సమతుల్యత లేకపోవడం వలన ఎండలు ఎక్కువగా ఉండటం, అదేవిధంగా వర్షాలు అనవసరంగా అకాలంలో కురవడం, ఇవన్నీ కూడా దేనికి అంటే డిఫారెస్టేషన్ వలన జరుగుతుంది. అనగా చెట్లు లేకుండా చేయడం వలన. దేవుడు ఐగుప్తు దేశంలో చెట్లన్నింటినీ కూడా నాశనం చేసేసాడు. ఇప్పుడు nothing is hidden unto these locusts. ఈ మిడతలకి ఏది కూడా అవి తినడానికి అసలు దానికి అడ్డంటూ ఏమి కూడా లేదు. దాని నుంచి దాచేటువంటి వారు, అనగా మిడతల నుంచి దాచేటువంటి వారు ఎవరు కూడా లేరు. పాపం కూడా అంతే. Sin cannot be hidden. Every sin will lay bare at the time of judgment. తీర్పు తీర్చడానికి గ్రంథాలు తెరవబడినప్పుడు అప్పుడు ప్రతి మనుష్యుడు చేసిన కార్యములన్నింటినీ కూడా లెక్క చూస్తారు. ఆ లెక్క చూసినప్పుడు అందులో ఉన్నటువంటి పాపాలు, మనం చేసిన పాపాలన్నీ కూడా ఒక లిస్ట్ ప్రకారంగా, ఇప్పుడంటే మనకు అంత టెక్నాలజీ పెరిగిపోయింది కదా, దేవుని దగ్గర ఇదంతా ఎప్పటి నుంచో ఉంది. So if if he clicks one click, ఒక క్లిక్లో నీ పేరు కొట్టారనుకుందాం, లేదంటే నా పేరే కొట్టారనుకుందాం, నేను చేసిందంతా కూడా ఒక ఒక డేటా షీట్ వచ్చేస్తుంది ఆయన ముందుకి. So it is been decided if if I have to go to hell or heaven అనేది దేవుడే నిర్ణయం చేస్తాడు. ఎందుకంటే ఆ క్రియల యొక్క ఫలం చొప్పున ఆయన మనకు ప్రతిఫలాన్ని ఇవ్వడానికి తన కుమారుడైన యేసు క్రీస్తును రెండవ రాకడలో పంపిస్తాడు. సో ఇక్కడ ఫారో చేసిన పాపమంతా కూడా ఐగుప్తు దేశం మీదకి వచ్చింది. ఐగుప్తు దేశంలో వెజిటేషన్ అంతా కూడా పూర్తిగా నాశనం అయిపోయింది. దేవునికి కనబడనటువంటిది, వినబడనటువంటిది ఏమీ కూడా ఉండదు కదా. అందుకనే యిర్మీయా గ్రంథంలో నాకు కనబడకుండా రహస్య స్థలములలో దాగగలవాడెవడైనా కలడా అని అంటాడు. ఈ మిడతల ద్వారా సంపూర్ణంగా దేవుడు నిర్మూలం చేసేసాడు. అయితే ఫాల్స్ రిపెంటెన్స్ ఎప్పుడు కూడా దేవుని యొక్క జడ్జ్మెంట్స్ నుంచి మనలను విడిపిస్తాయి అని, లేదంటే మనకు రిలీఫ్ అనుగ్రహిస్తాయి అని ఎప్పుడు అనుకోకూడదు. False repentance. Repentance must be true repentance. చాలాసార్లు ఈజీ కన్ఫెషన్ ఆఫ్ సిన్స్ అనగా పాపం చేసిన తర్వాత దానిని ఒప్పుకోవచ్చులే అనే ఉద్దేశంతో, లేదంటే దురుద్దేశంతో చాలామంది పాపం చేస్తూ ఉంటారు. ఎందుకు? మన దేవుడు కృపామయుడు, కనికరపూర్ణుడైన దేవుడు, ప్రతి పాపమును కూడా క్షమించుతాడు. ఆయన ఇంకా విపరీతమైన బోధలు చేసేటువంటి వారు అనేక మంది ఉన్నారు. నీవు నిన్న చేసిన పాపాలు, చేస్తున్న పాపాలు, చేయబోయే పాపాలు అన్నీ కూడా దేవుడు ముందుగానే క్షమించేశాడు, కాబట్టి నీ ఇష్టం వచ్చినట్టుగా చేసుకోవచ్చు అని చెప్తూ ఉన్న బోధకులు ఉంటూ ఉన్నారు. కానీ దేవుడు అలా చెప్పట్లేదు. ప్రతి పాపం కూడా మనం ఒప్పుకొని విడిచిపెట్టాలి. We cannot easily confess and redo the sin or recommit the same kind of sin. So easy confession of sin, ఇంకా షాలో రిపెంటెన్స్ అనగా లోతైన పశ్చాత్తాపం లేకుండా మనం దేవుణ్ణి ఎప్పుడు కూడా సంతృప్తిపరచలేం.
నిజమైన పశ్చాత్తాపం కావాలి. నిజమైన పశ్చాత్తాపం వస్తే మన హృదయంలో దేవుని కార్యం జరిగినట్లు. అలా కాకుండా షాలో రిపెంటెన్స్తో, పై పైన పశ్చాత్తాపంతో, అందుకని ఇటువంటి షాలో రిపెంటెన్స్తో మా క్రిస్టియన్గా మారిన వారందరూ కూడా ఇటువంటి షాలో క్రిస్టియానిటీలోనే ఉంటారు. కానీ ఇన్ డెప్త్ క్రిస్టియానిటీలోనికి, ఇన్ డెప్త్ ఎక్స్పీరియన్సెస్లోనికి వారు వెళ్ళనే వెళ్ళకుండా ఆ పై పైన మాత్రమే ఏదో భక్తిని ప్రదర్శిస్తూ జీవిస్తూ ఉంటారు. ఫారో కూడా ఇక్కడ ఫాల్స్ రిపెంటెన్స్ని ప్రదర్శిస్తూ ఉన్నాడు. అంచేతనే దేవుడు తన హృదయాన్ని కఠినపరిచాడు. కాబట్టి పదహారవ వచనంలో చూడండి, పచ్చనిదేది మిగిలి మిగిలి ఉండలేదు. కాబట్టి ఫరో మోషే అహరోనులను త్వరగా పిలిపించి, he called Moses and Pharaoh sorry Moses and Aaron so quickly, అనగా he summoned him he he summoned them very quickly, వెంటనే. ఎందుకంటే he began to panic. So అక్కడ ఉన్నటువంటి I mean పొలంలో ఉన్న కూరలే కానీ మొక్కలే కానీ ఫలవృక్షాలు అన్నీ తినేస్తే ఇంకా తినడానికి ఫలాలు ఉండవు, కూరలు ఉండవు. కనుక ఏం చేయాలి అని భయపడిపోయి మనం కూడా చాలాసార్లు in order to avoid consequences, ఇంకా ఏం జరిగిపోతుందో అనే ఉద్దేశంతో భయపడి పశ్చాత్తాపాన్ని ప్రదర్శిస్తూ ఉంటాం. డిసీవింగ్ రిపెంటెన్స్ అని చెప్పవచ్చు. In order to deceive we want repent. ఇది నిజమైన పశ్చాత్తాపం కాదు. అందుకే మనము చదువుకున్నాం కదా, ఆయన హృదయములను పరిశోధించే దేవుడు. నీ హృదయం ఎలాంటిదో దేవునికి బాగా తెలుసు. అంచేత దేవుని మనం మోసపుచ్చాలి అని అనుకుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుని మోసపుచ్చలేము. మనం ఇంతకుముందు కొన్ని ఇన్స్టెన్సెస్ని, ఎయిట్ ఇన్స్టెన్సెస్ని చదువుకున్నాం కదా. అందులో మనం చదివింది I have sinned against you, against the Lord and you అని తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఫరో చెప్తున్నాడు. నేను ఈసారి పాపం చేసి ఉన్నాను, యెహోవా న్యాయవంతుడు, నేనును నా జనులను దుర్మార్గులం అంటున్నాడు. So this is false repentance. But here we see he confesses and request for forgiveness. పాపం ఈసారి మాత్రమే పాపం చేసి, సారీ పాపం మీ ఎడల పాపం చేసిన ఈసారి మాత్రమే నా పాపం క్షమించు.
సేమ్ we మనంలాగానే మనలాగానే as we pray unto the Lord. పాపం చేసి ఈసారి మాత్రమే క్షమించు, మరల పాపం చేసి ఈసారి మాత్రమే క్షమించు, మరల పాపం చేసి ఈసారి మాత్రమే క్షమించు. చులకనగా దేవుని యొక్క కృపను వినియోగించుకోవడం అంటే ఇదే. దేవుని కృప మనకు ఆత్మలో ఎదగడానికి సహాయం చేయాలి కానీ పాపంలో పెరగడానికి సహాయం చేయకూడదు. దేవుని యొక్క కృప మనం ఆత్మీయంగా అభివృద్ధి చెందడానికి, ఆత్మఫలమును ఫలించడానికి ఉపయోగపడాలి కానీ పాపం చేస్తూ పాపం చేస్తూ క్షమించమని అడుగుతూ ఈ విధంగా ఎంతకాలం ఉంటాం మనం? ఇలాగ మన జీవితం అంతా కూడా చేస్తూ ఉంటే మనలో నిజమైన నిజమైన ఆత్మ అనుభవం ఎలా వస్తుంది? నిజమైన ఆత్మీయ అనుభవం కావాలి అంటే మనం చేయవలసింది దేవునితో ఇంటిమేట్ రిలేషన్షిప్ కావాలి. దేవుడు పరిశుద్ధుడు కనుక he doesn't he doesn't agree to you when you when you are ready to sin. No, you shouldn't you shouldn't sin. ఇది నాకు వ్యతిరేకమైన కార్యం అని పరిశుద్ధాత్ముడు తెలియజేస్తాడు. సో ఇలాగూ I have sinned అని చెప్పి చెప్పేటువంటి వారు అనేక మంది ఉన్నారు. ఇజ్రాయేలీలు కూడా సంఖ్యాకాండం ఇరవై ఒకటవ అధ్యాయంలో సర్పాలు వచ్చాయి, తాపకరమైన సర్పాలు వచ్చి వారిని కరుస్తూ ఉంటే అప్పుడు మోషే దగ్గరకు వచ్చి మేము పాపం చేశాము, దేవుణ్ణి వేడుకో, ఈ సర్పాలను తీసివేయమని అంటూ ఉన్నారు. సో బాధను తప్పించుకోవడానికి వారు దేవుని యొక్క I mean దేవుని యొక్క శాపం నుంచి విడుదల పొందడానికి, I mean temporary relief పొందడానికి మేము పాపం చేశాము అని అంటున్నారు. అలాగే మనం సాల్ కూడా చేసినట్టుగా చూస్తాము. సమూయేలుతో మా మొదటి సమూయేలు గ్రంథం పదిహేను ఇరవై నాలుగులోను ముప్పైలోను సమూయేలుతో చెప్తూ ఉన్నాడు, నేను పాపం చేశాను అని అంటున్నాడు. మరలా ఇరవై నాలుగో వచనంలోనే కాదు, ముప్పై వచనంలో అదే చెప్తున్నాడు. ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో కూడా అదే చెప్తున్నాడు. ఇంక జీవితకాలం అంతా కూడా ఇదే, I have sinned against you అని చెప్పటం. మరలా ఇంకొక అతను ఉన్నాడు, షిమే అనేటువంటి వాడు. రెండో సమూయేలు గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఇరవయో వచనంలో ఈ షిమే అనేవాడు దావీదును దూషించాడు. ఆ దూషించిన దావీదు దగ్గరకు వచ్చి నేను పాపం చేశాను క్షమించు అంటున్నాడు. సో ఈ విధంగా అనేక మంది మనం పరిశుద్ధ గ్రంథంలోనే కాదు, మన సొసైటీలో, మన సంఘంలో కూడా చూస్తూ ఉంటాం ఈ విధమైనటువంటి వారు. These are not the true repentant people. నిజమైన పశ్చాత్తాపం కలిగిన వారు ఏమాత్రము కానే కారన్న సంగతి మనం గమనించాల్సి ఉంటుంది.
సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది పదమూడు చెప్తుంది, అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు, ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు అని. కనికరమును పొందును. సో ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు క్షమిస్తాడు, కానీ ఇలాగు చేస్తే దేవుడు మన హృదయాన్ని దా ఫరో హృదయం వలె కఠినం చేసే అవకాశం ఉంటుంది. The word only, ఇక్కడ నేను ఈసారి మాత్రమే ఈ పాపం క్షమించి నా మీద నుండి ఈ చావు మాత్రం తొలగించుము అని మీ దేవుడైన యెహోవాను వేడుకొను వేడుకొన వేడుకొనుడి అనగా అతడు ఫరో యొద్ద నుండి బయలు వెళ్ళి యెహోవాను వేడుకొనెను. So if the locusts persist, ఈ మిడతలు ఇంకా గనక ఉంటే అందరూ చచ్చిపోతారు. ఎందుకంటే there is nothing to nothing to eat, తినడానికి ఏమీ కూడా లేనే లేదు. ఇప్పుడు ఆ లోకస్ట్ అలాగే ఉంటే మరలా ఒకవేళ క్రొత్తగా మొక్కలు వస్తే ఆ వాటిని కూడా తినేస్తాయి. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని మీ దేవుణ్ణి వేడుకోండి అని అంటున్నాడు. చావు మాత్రం తొలగించు అంటే ఆ ఫ్యూచర్ని ఊహిస్తున్నాడు, అందరు ఈజిప్షియన్స్ చచ్చిపోతారు అని. కాబట్టి ఈ చావు నుంచి తొలగించమని, చావును మాత్రం తొలగించమని దేవుణ్ణి వేడుకోమంటున్నాడు. సరే, మోసెస్ ఎప్పుడు కూడా ఫరో పక్షాన ఇంటర్సీడ్ చేస్తూనే ఉన్నాడు. పద్దెనిమిదవ వచనంలో అదే చేశాడు. దేవుడు అఫర్మేటివ్గా దానికి జవాబిచ్చాడు. అప్పుడు యెహోవా గాలిని త్రిప్పి, తూర్పు గాలి వచ్చింది కదా, తూర్పు గాలి వచ్చి ఐగుప్తు దేశము మీద, పదమూడవ వచనం, మోషే ఐగుప్తు దేశం మీద తన కర్రను చాపగా యెహోవా ఆ పగలంతయు ఆ రాత్రంతయు ఆ దేశం మీద తూర్పు గాలిని విసురజేసెను. ఇప్పుడేం చేస్తున్నాడు చూడండి, యెహోవా గాలిని త్రిప్పి మహాబలమైన పడమటి గాలిని విసరజేయగా అది ఆ మిడతలను కొంచుకొని పోయి ఎర్ర సముద్రంలో పడవేసెను. ఈ లోకస్ అన్నీ కూడా సముద్రంలోనికి వెళ్ళిపోయాయి. ఇంకా రాబోయే కాలంలో, I mean కొన్ని కొన్ని చాప్టర్స్లో కొన్ని చాప్టర్స్ ఎర్ర సముద్రం దగ్గరకు ఇజ్రాయేలీలు వెళ్ళినప్పుడు ఇజ్రాయేలీలను తరుముకుంటూ వెళ్ళిన ఈజిప్షియన్ సోల్జర్స్ అందరూ కూడా అదే విధంగా ఎర్ర సముద్రంలో పడవేశాడు. ఈ లోకస్ట్స్ని ఎలా అయితే సముద్రంలోనికి పడిపోయేలాగా చేశాడో, అలాగే unrepentant people, those who refuse to submit unto the Lord, దేవునికి విధేయత చూపించిన చూపించిన వారందరినీ కూడా ఇదే విధంగా దేవుడు చేస్తాడు అని ఇజ్రాయలైట్స్కి ఒక లెసన్ని టీచ్ చేస్తున్నాడు దేవుడు దేవుడు యిర్మీయా గ్రంథం యాభై అధ్యాయంలో ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు చదివితే, గర్విష్ఠుడా, నేను నీకు విరోధినై ఉన్నాను, నీ దినం వచ్చుచున్నది, నేను నిన్ను శిక్షించు కాలం వచ్చుచున్నది. శిక్షించే కాలం వస్తుంది. ఆ రెడ్ సీలో ఈజిప్షియన్ సోల్జర్స్ అందరినీ కూడా నాశనం చేయబోతూ ఉన్నాడు. పంతొమ్మిదవ వచనం, యెహోవా గాలిని త్రిప్పి ఆ మిడతలను ఎర్ర సముద్రంలో పడవేశాడు కదా. ఐగుప్తు సమస్త ప్రాంతములలో ఒక్క మిడత అయినను నిలవలేదు. ఇప్పుడే ఇప్పుడు ఏం చేయాలి? ఫేరో వెంటనే ఇజ్రాయేలీలను పంపించాలి కదా. పంపించకుండా అయినను ఫరో హృదయం, యెహోవా ఫరో హృదయమును కఠినపరచను, అతడు ఇజ్రాయేలీయులను పోనీయడు పోయిన పోనీయడాయను. సో ఇలాగా ఫారో యొక్క హృదయాన్ని దేవుడు కఠినపరిచాడు. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం తొమ్మిది నుంచి పది వరకు చదువుకుంటే, దే యెషయా నేను నేను ఎవరు వెళ్తారు అని చెప్పి అన్నప్పుడు నేను వెళ్తాను అని అన్నాడు. అన్నప్పుడు అంతటా ఎనిమిదో వచనం చదువుదాం. అప్పుడు నేను ఎవని పంపేదను, మా నిమిత్తం ఎవడు పోవును అని ప్రభువు సెలవీయగా వింటిని. అంతట నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుమనగా అప్పుడు వెళ్ళమన్నాడు ఐజయాని. ఆయన, నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము, మీరు నిత్యము వినుచుందురు గాని గ్రహింపకుందురు, మీరు నిత్యము వినుచుందురు గాని గ్రహింపకుందురు, మీరు నిత్యము చూచుచుందురు గాని తెలుసుకొనకుందురు. ఇక్కడ జరుగుతున్న అద్భుత క్రియలన్నీ కూడా చూస్తూనే ఉన్నారు. ఇజ్రాయేలీలు చూస్తున్నారు, అలాగే ఐగుప్తీయులు కూడా చూస్తున్నారు, వింటున్నారు, అయినా కూడా గ్రహించకుండా ఉన్నారు, తెలుసుకోకుండా ఉన్నారు. పదవచనం, వారు కన్నులతో చూచి చెవులతో విని హృదయంతో గ్రహించి మారు మన్ మనస్సు మార్చుకొని స్వస్థత పొందకపోవునట్లు ఈ జనుల హృదయం క్రొవ్వ చేసి వారి చెవులు మందపరిచి వారి కన్నులు మూయించుమని చెప్పాడు. ఎందుకు వెళ్ళాలి ఐసయ్య అంటే, వారు కన్నులతో చూచి చెవులతో విని హృదయంతో గ్రహించి మనసు మార్చుకొని స్వస్థత పొందకపోవునట్లుగా ఈ జనుల హృదయమును క్రొవ్వ చేసి వారి చెవులు మందపరిచి వారి కన్నులు మూయించాలి. అంటే ప్రభువా ఎన్నాళ్ళ వరకు అంటే నివాసులు లేక పట్టణములను మనుష్యులు లేక ఇండ్లను పాడగు వరకు, దేశం బొత్తిగా బీడగు వరకు.
యెహోవా మనుష్యులను దూరంగా తీసుకొని పోయినందున దేశంలో నిర్జనమైన స్థలములు విస్తారమగు వరకు ఇలాగు జరుగును అని అంటున్నాడు. So in the same manner Pharaoh యొక్క హృదయము క్రొవ్వ చేశాడు దేవుడు. అందుకనే దీనినే గ్రీక్లో స్క్లెరోస్ అని ఒక మాట ఉంటుంది, దానికి హార్డ్నెస్ అని అర్థం. స్క్లెరోసిస్ అని ఒక మాటను అందులో నుంచి డిరైవ్ చేశారు. ఈ స్క్లెరోసిస్ ఆఫ్ హార్ట్ ఉంటుంది అంటే ఆ గుండెకు సంబంధించిన గుండెకు సంబంధించిన టిష్యూస్ అనగా కణజాలం, ఈ టిష్యూస్ స్టిఫెన్ అయిపోతాయి, స్టిఫ్గా అయిపోతాయి. Stiffening of the heart tissues is called sclerosis, heart sclerosis అని చెప్పాలి. ఇది sclerosis of the arteries of the heart. హృదయము అనగా ఇక్కడ మనం మాట్లాడుతున్నది స్క్లెరోసిస్ ఆఫ్ హార్ట్ అంటే గుండెకు సంబంధించింది, కానీ దేవుడు హృదయమును గురించి మాట్లాడుతున్నాడు. ఫరో యొక్క హృదయము స్టిఫెన్ అయిపోయింది. స్టిఫెన్ అయిపోయి అందువలన ఈ క్రొవ్వ క్రొవ్వ చేశాడు కదా, అందుచేత దేవుని యొక్క మాట వినలేని పరిస్థితులలోనికి, కంటితో చూసిన వాటిని గ్రహించలేని పరిస్థితులలోనికి వెళ్ళిపోయాడు ఫారో. సో ఇటువంటి స్క్లెరోసిస్ అనే వ్యాధి నీకున్నా నాకున్నా సరే దేవుని యొక్క మాటలను మనం గ్రహించలేం. ఈ అంత్య దినాలలో అదే చూస్తున్నాం. ఎన్ని చర్చెస్ ఉన్నాయి, ఎంత వాక్యం బోధించబడుతుంది, చర్చెస్కి వెళ్తున్నటువంటి వారు చర్చిల్లో వింటున్నారు, మీటింగ్స్కి వెళ్ళేవారు మీటింగ్స్లో వింటున్నారు, సోషల్ మీడియాలో చూసేవారు అది కూడా అక్కడ వీక్షిస్తూ ఉన్నారు, దేవుని యొక్క మాటలు తెలుసుకుంటున్నారు. కానీ ఈ స్క్లెరోసిస్ అనే వ్యాధి రావడం వలన, this is spiritual sclerosis. Physical sclerosis అయితే దానికి ఏదైనా మందు ఇచ్చి బాగు చేయొచ్చేమో, కానీ స్పిరిచువల్ స్క్లెరోసిస్కి మందు ఏంటి? అది దేవుడు మాత్రమే స్వస్థపరచాలి. అంచేత ఈ దేవుని యొక్క స్వస్థత మనకు కావాలి అంటే మనల్ని మనం హంబుల్ చేసుకోవాలి. If we do not humble our selves, అందుకే ఆయన గర్విష్ఠులకు విరోధిగా ఉంటాడు. But those who humble, they will be able to listen to him. మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు, ఆయన ఎదుట మన యొక్క పాపమును విడిచిపెట్టి, ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని కోరుకున్నప్పుడు దేవుడు మనలను ఆత్మీయంగా స్వస్థపరుస్తాడు. ఈ ఉదయకాలం అందు ఇటువంటి స్పిరిచువల్ స్క్లెరోసిస్తో ఎవరైనా బాధపడుతూ ఉంటే పరిశుద్ధాత్ముడు మనకు బోధించేది దేవుని దగ్గర కన్ఫెస్ చెయ్యి, అతిక్రమమును దాచిపెట్టుకుంటే వర్ధిల్లం, కానీ ఒప్పుకొని విడిచిపెడితే దేవుని యొక్క కనికరాన్ని పొందుతామని దైవవాక్యం సెల సెలవిస్తుంది. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, మా ప్రభువ, మా దేవ, ఈ ఉదయకాలమందు ఫరోకి ఫరో ఎదుట మీరు చేసిన మరి యొక్క కార్యం, లోకస్ అన్నిటిని కూడా సముద్రంలో పడవేశారు. తండ్రి, దీనిని చూచినప్పుడు ఫరో హృదయం మారాలి కానీ మారలేదు, కఠినంగా ఉంది. అంచేత మీరు మరలా తన హృదయాన్ని కఠినం చేశారు. Stiffened, you have stiffened his heart, Lord. This is not physical stiffness, but this is spiritual stiffness అనే దానిని మేము నాయన ఈ ఉదయకాలమందు అర్థం చేసుకొనుటకు కృప చూపించారు. మా హృదయములలో కూడా అదే విధమైనటువంటి స్టిఫ్నెస్ ఉన్నట్లయితే ఆ స్క్లెరోసిస్ నుంచి, Spiritual Sclerosis నుంచి మా ప్రియులను మమ్మను కూడా విడిపించి మీరు ప్రభువా మమ్మల్ని మార్చవలసిందిగా, స్వస్థపరచవలసిందిగా కోరుతూ క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మీకు తోడై ఉండి ఈ ఉదయకాలమందు మనం విన్న వాక్యం ద్వారా దేవుడు మాట్లాడిన మాటలను మన హృదయంలో భద్రపరచుకున్నట్లు, ఈ Spiritual Sclerosis కనుక ఉన్నట్టయితే దాని నుంచి విడుదల పొందినట్లుగా దేవుడు కృప చూపించునుగాక. ఆమేన్.